హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పుండ్రి. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి, నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్ప్లోర్ బ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతం. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మహారాష్ట్ర స్పెషల్ కాలా మటన్ అని అంటారు, ఆ కూర చేయబోతున్నా. మరి ఎట్లా చేస్తానో చూద్దామా? చూసుకుందాం రండి. ఇదేమో మటను ఉప్పేసి పసుపు వేసి మంచిగా కడుక్కొని పెట్టుకున్నా, 2-3 సార్లు కడిగిన. ఇంకా ఇవేమో మసాలాలు, అంటే అల్లం ఎల్లిగడ్డ పేస్టు కొబ్బరికాయ ఇట్లా కాల్చుకోవాలి. ఇంకా ఇవేమో మసాలాలు, ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు, ఇలైచీలు, ధనియాలు, ఇది ఏమంటారు చక్రి పువ్వు, స్టార్ అని పువ్వు అంటారు కదా, ఆ పువ్వు, 2 కాజులు తీసుకొని ఇంక ఇవైతే మసాలాలు చేసుకొని పెట్టేసుకుందాము. ఓకేనా? ఇట్లా మెత్తగా నూరుకున్నా. ఒక ఉల్లిగడ్డ కూడా కాల్చుకొని వేసుకుంటాను. ఇప్పుడు ఒక గంజి పెట్టుకుందాము. నూనె పోసుకుంటాను ఇప్పుడు. నూనె కొంచెం అంత ఎక్కువనే పోసుకుంటారు కూర కోసానికి. బిర్యానీ ఆకులు. ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాం. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్టును మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుంటానా. ఇప్పుడు మటన్ వేసుకుందాము.
ఇప్పుడు కొంచెం కూరలో ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే నీళ్ళు ఊరుతాయి, కూర కూడా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి చూసుకుందాము. ఇప్పుడు దీంట్లో కారం పొడి వేసుకుందాము. ఈ కారం పొడి ఉన్నది కదా, ఈ కారం పొడి ఇది మటన్ కోసానికి నేను యూజ్ చేస్తా. ఇంకా వట్టి కూరలప్పుడు యూజ్ చేసేది అది వేరే ఉన్నది, ఇంకా మటన్కు యూజ్ చేసే కారం పొడి వేరే ఉన్నది. మటన్లా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే కూర అనేది నాలికకు తగులుతుంది అన్నట్టు రుచి. ఇప్పుడు దీంట్లోనే నేను పెరుగేసుకుంటాను. ఈ కొంచెం అంత పులుపు ఉన్నది పెరుగు. కొంచెం మసాలా కూడా వేసేసుకుంటాను నేనైతే. ఇంకా సగం ఏమో తర్వాత వేసేసుకుందాము. వాటర్ కూడా వేసుకుంటాను. ఇంకా ఉడకనిద్దాం మంచిగా. కూర అయితే మంచిగా ఉడికింది. నేను ఇంత ముందు చూసిన. ఇట్లా మీరు కూడా చేసుకొని చూడండి, బాగా మంచిగా అవుతుంది. ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళా కలుద్దాము. అంతవరకు దాకా బాయ్ అండి.